అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలో ఈ రోజు 15వ రోజు పారాయణం. ఆ మర్నాడు కార్తీక పౌర్ణమి కావడం వల్ల నైమిశారణ్యంలోని మునులందరూ కూడా సూత మహర్షి ఆధ్వర్యంలో వన భోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. ధాత్రి వృక్ష సంయుత చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైనటువంటి శ్రీహరి ప్రతిమని ఏర్పరిచారు. ఉసిరికలతో హరిని పూజించారు. అనంతరము గోవింద నామస్మరణతో వనభోజన సమారాధన నిర్వర్తించారు. ఆ తర్వాత విధులన్నింటినీ కూడా పూర్తి చేసుకుని సాయంకాలం సంధ్యావందనాలు కూడా పూర్తి చేసుకుని తులసి బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ మళ్ళీ శ్రీ విష్ణుమూర్తిని కార్తీక దామోదరునిగా ప్రతిష్ఠించి ప్రాణ ప్రతిష్ఠాదుల్ని చేశారు. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధన చేశారు. ధ్యాన ఆవాహన ఆసన అర్ఘ్య పాద్య ఆచమన మధుపర్క స్నాన వస్త్ర ఆభరణ గంధ పుష్పాక్షత ధూపదీప నైవేద్యాదులు పుష్పహారాలంకరణ నమస్కారాదులు అనేటటువంటి షోడశ ఉపచారాదులు అంటే 16 ఉపచారాలతో పూజ చేశారు. విష్ణువుకి ఎదురుగా చిలవలు పలవలు లేని మంచి కలపస్తంభాన్ని నాటి దాని మీద సాలివ్రీహి ధాన్య తిలాదులను ఉంచి ఆ పైన ఆవు నేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి సమర్పించారు. అనంతరము కార్తీక మాసాదిగా తాము చెప్పుకున్నటువంటి స్కాంద పురాణాంతర్గత విశేషాలను సోమవార వ్రత కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య సంచయ కథా స్వరూపాలైనటువంటి తత్వనిష్ఠోపాఖ్యానము, శత్రుజిత్ చరిత్ర, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, అజామిళోపాఖ్యానము, మంధరోపాఖ్యానము, శృతకీర్తి ఉపాఖ్యానము, అంబరీషోపాఖ్యానము ఇలాంటి మొదలైన కథలను వాళ్ళు మళ్ళీ మళ్ళీ మననం చేసుకున్నారు. ఆ తర్వాత మునులందరూ కూడా కలిసి యజ్ఞ దర్శనార్థం సూతుల వారి చేత చెప్తూ ఉన్నటువంటి సంపూర్ణ కార్తీక మహాపురాణం వినడానికి నైమిశారణ్య సమాగతులైనటువంటి సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. అంటే ఈ కార్తీక పౌర్ణమి నాడు ఎవరైతే కార్తీక దీపదానము కానీ ఉసిరి దీపదానము కానీ ఏవైనా చెయ్యాలనుకుంటే ఖచ్చితంగా తాంబూలంలో దక్షిణ పెట్టి మరీ సద్బ్రాహ్మణులకు ఇవ్వాలి. ఆ రాత్రి కాలాతిక్రమణాన్ని కూడా లెక్క చేయకుండా హరినామ స్మరణలతోనూ సంకీర్తనలతోనూ నృత్య గానాది ఉపచార సమర్పణలతో కూడా గడిపారు. అంటే ఆ రాత్రి అంతా కూడా వీళ్ళు జాగరణ చేశారు. భక్తి పారవస్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులు అయ్యారు సూత శౌనకాది ముని ప్రవరులు అందరూ కూడా. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమునందు 15వ రోజు పారాయణం సమాప్తం. ఇంతటితో స్కాంద పురాణాంతర్గత మహత్యం అయిపోయింది. రేపటి నుంచి శ్రీ పద్మ పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణం 16వ రోజు నుంచి మనం రేపటి నుంచి చెప్పుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.